స్నేహితులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. పాట నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కడే ఒక్కడే రామచంద్రుడొక్కడే, ఒక్కడే ఒక్కడే రామచంద్రుడొక్కడే, శక్తికి యుక్తికి ఒక్కడే, భక్తికి ముక్తికి ఒక్కడే, దిక్కొక్కడే, ఒక్కడే ఒక్కడే రామచంద్రుడొక్కడే. రఘురాముడైన నీవే, శ్రీకృష్ణుడైన నీవే, శ్రీరామ శ్రీరామ. దర్శించే మనసు ఉంటే అంతర్యామి అన్నియు నీవే, లోకాల నేలేటి ఎంకన్న స్వామి నీవే, శ్రీరామ శ్రీరామ. నాలోని కర్మలన్నీ చేయించేటి తండ్రి నీవే, శిక్షకు రక్షకు ఒక్కడే, కర్తకు కర్మకు ఒక్కడే, దిక్కొక్కడే, ఒక్కడే ఒక్కడే రామచంద్రుడొక్కడే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. నా దారి మార్చావు, భక్తి మార్గం చూపావు, శ్రీరామ శ్రీరామ. నాలోని చింతలన్నీ తొలగించి కరుణించావు, మమ్మేలే దొర నీవు, మమ్ము కాచే తండ్రి నీవు, శ్రీరామ శ్రీరామ. ఒక్క మాట ఒక్క బాణం ఒక్కరే సతి అన్నావు, దేవుడు జీవుడు ఒక్కడే, ధర్మము మర్మము ఒక్కడే, హరి ఒక్కడే, ఒక్కడే ఒక్కడే రామచంద్రుడొక్కడే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఒక్కడే ఒక్కడే రామచంద్రుడొక్కడే, శక్తికి యుక్తికి ఒక్కడే, భక్తికి ముక్తికి ఒక్కడే, దిక్కొక్కడే, ఒక్కడే ఒక్కడే రామచంద్రుడొక్కడే, రామచంద్రుడొక్కడే. జై శ్రీరామ్.